లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. నేడు విద్యాసంస్థలకు సెలవు ప్రకటించిన జిల్లా collector Br Ambedkar. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తీసుకునే చర్యలపై జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో సమీక్ష నిర్వహించిన రాష్ట్ర msme మంత్రి కొండపల్లి శ్రీనివాస్. అప్పన్న ప్రచార రథాన్ని ప్రారంభించిన అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు. భూ ప్రదక్షిణ చేసే ఫలం అందించే సింహగిరి ప్రదక్షిణ 4 గంటలకు ప్రారంభమైంది. భక్తులతో కిటకిటలాడిన శ్రీవారి ఆలయం. సామాన్య భక్తుడి సర్వదర్శనానికి సుమారు 24 గంటల సమయం. స్వయంభూ Kanipaka సిద్ధి వినాయకుని ఆలయంలో పిఆర్ఓ కార్యాలయం సిబ్బంది ఇష్టారాజ్యం. తమ అనుకూల వ్యక్తులకు ఉచితంగా శీఘ్ర దర్శనం. భక్తులకు తీవ్ర ఇబ్బందులు.